bhagavatham షష్ఠస్కందం, ఏర్చూరి సింగయ్య కవి రచన. narakam తప్పించుకోవాలంటే మార్గం ఏమిటి? భాగవత కథాభాగం. శ్రీకృష్ణ సమర్పితంబుగా నా ఉనర్పన్ బూనిన షష్ఠ స్కందమునకున్ కథా ప్రారంభ క్రమంబు ఎట్టిదనినా హరి చరణ స్మరణ పరిణామ వినోదులైన శౌనకాదులకు నిఖిల పురాణ ఇతిహాస నిర్ణయ విఖ్యాతుండైన సూతుండు ఇట్లనియే. శ్రీకృష్ణునకు అంకితంగా నేను రచింపదలిచిన మహాభాగవతములోని షష్ఠ స్కందాన్ని ప్రారంభిస్తున్నాను. శ్రీ మహావిష్ణువు చరణ కమల సంస్మరణం వల్ల హర్షోత్కర్షులైన శౌనకాది మహర్షులతో సమస్త పురాణాలలోని ఇతిహాస విశేషాలను వివరించి చెప్పటంలో విఖ్యాతుడైన సూతుడు ఈ విధంగా అన్నాడు. శ్రీరమణీ రమణ కథా పారాయణ చిత్తుండగుచున్ పలికెను pareekshith భూరమనుండు ఆదరంబున సూరి జనానంద సాంద్రున్ శుకయోగీంద్రున్. శ్రీమన్నారాయణుని కథలను పారాయణం చేయటంలో పరవశించిన మనస్సు కలిగిన pareekshith నరేంద్రుడు ఆనంద సాంద్రుడైన శుకయోగీంద్రుణ్ణి ఈ ప్రకారంగా అడిగాడు. కడింది వేదనలకున్ కారణంబై ఉండు గుర్తులేని నరక కూపరాశి పాలుగాక నరుండు బ్రతికెడు మార్గంబు పరమపుణ్య తెలియను పలుకవయ్యా. మహానుభావ శుకదేవ, ఇప్పుడు నాకు ఈ విషయం వివరించి చెప్పండి. ఈ ప్రపంచంలోని మానవుడు భరింపరాని బాధలతో నిండిన నానావిధ నరక కూపాలలో పడిపోకుండా సుఖంగా జీవించే మార్గం ఏదైనా ఉందా? ఉంటే దానిని నాకు విశదీకరించండి. అనినన్ పరీక్షిన్ నరేంద్రునకున్ శుకయోగీంద్రుండు ఇట్లనియన్. కట్టా త్రికరణములచేన్ పుట్టిన దురితములనప్పుడు పొలియింపని ఆ కట్టండి దేహంబు ఉడిగినన్ కొట్టాడును బిట్టు నరక కూపంబులలోన్. ఆ విధంగా ప్రశ్నించిన పరీక్షిన్ మహారాజుతో శుకయోగీంద్రుడు ఇలా అన్నాడు. రాజా, మనస్సు, వాక్కు, శరీరం అనే ఈ మూడింటిని త్రికరణములు అంటారు. ఈ మూడు సమైక్యంగా ఉండి పనిచేయాలి. ఇటువంటి త్రికరణ శుద్ధి లేని మానవుడు ఎన్నో పాపకర్మలు చేస్తాడు. ఆ పాపాలకు ప్రతిక్రియలు చేయకుండా చనిపోయిన ఆ మూర్ఖుడు నరక కూపాలలో పడి నానా బాధలు అనుభవిస్తాడు. కావునన్ కాలకింకర వికారమున్ కానకమున్న మృత్యు దుర్భావన చిత్తమున బెడుగుపాటును చెందకమున్న మేనిలో జీవము వెలుగుచుండి తన చెల్వము తప్పకమున్న మున్నుగాన్ పావన చిత్తుండై అగమును పాయు తెరంగు ఒనరింపన్ కాదగున్.